మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. వివేకానంద యూత్ మరియు గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. వివరాలు ఇలా ఉన్నాయి. కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామంలో సంక్రాంతి సందర్భంగా వివేకానంద యూత్ మరియు గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో మరియు ముగ్గుల పోటీల కార్యక్రమంలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల రాంప్రసాద్. ఆమె మాట్లాడుతూ, తెలుగు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి నిలువైన తొలి పండగలో నన్ను భాగస్వామి చేసినందుకు మంగళపాలెం గ్రామ ప్రజలకు, వేదికపై ఉన్న పెద్దలకు ధన్యవాదాలు తెలపడం జరిగింది. అలాగే మంగళపాలెం గ్రామం భవిష్యత్తు రోజుల్లో కూడా సంస్కృతి సాంప్రదాయాలకు నిలయంగా ఉంటుందని తెలిపారు. అనంతరం ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలు ముగ్గులను చూసి వారిని అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ వెలమ సాధికార సమితి కన్వీనర్ లాలా అర్జునరావు, కొత్తవలస టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లంక శ్రీను, గొంప దుర్గా ఉమేష్, మాజీ ఎంపీటీసీ పొలమరిశెట్టి చిన్నప్ప, మాజీ సర్పంచ్ కోరుబిల్లి జగ్గారావు, మాజీ సర్పంచ్ పొలమరిశెట్టి జగ్గారావు, కొత్తవలస మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కోరుబిల్లి ఉపేంద్ర, గ్రామ పెద్దలు ఐతంశెట్టి సన్యాసరావు, పొలమరిశెట్టి రమణ, పొలమరిశెట్టి తాతబాబు, ఆళ్ళ రాము, ఆళ్ళ సన్యాసరావు, గ్రామ ప్రజలు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన తెలుగు వాళ్ళ పండగల్లో తొలి పండగ మన పెద్ద పండగ. మన సాంప్రదాయాలకు నిలయం మన భారతీయులు, అందులో తెలుగు వాళ్ళం. మన కట్టు బొట్టు, చీర, నడవడిక, మన ఇంటి ముందున ముంగిట్లో ముగ్గులు, సాంప్రదాయాలు నిలుపుకోవడం మన కుటుంబాలలో పెద్దల నాటి నుండి ఆనవాయితీ. మరి అందులో భాగంగానే నిన్న భోగిలో మనం అందరం కుటుంబాలు చల్లగా ఉండాలని మన పెద్దలని వేడుకుంటూ భగవంతులందరినీ కూడా కొలుస్తూ మన రైతు వారి కుటుంబాల పాడి ఉన్న మన కుటుంబాల్లో సిరి సంపదల భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో ఆ భగవంతుడు ఆశీర్వదించాలని నిన్న భోగి మంటలు మన అందరి ఇంట సిరి సంపదలు ఆ తల్లి కల్పించాలని నిన్న వేడుకుంటూ, మరి ఇవాళ అంతరించిపోతున్న కళలు కానీ సాంప్రదాయాలు కానీ ఈనాటి ప్రస్తుత పరిస్థితుల్లో మన మంగళపాలెంలో ఆ సాంప్రదాయాలు మర్చిపోకుండా గ్రామం అంతా ఐక్యతగా ఈనాటి ఈ పండగలు మన రామాలయం ముందు ఎన్నో ఏళ్ల నాటి నుండి జరుపుతూ ఇవాళ కూడా మన పిల్లలకిచ్చే ఈ ఆస్తిని వాళ్ళు మరిచిపోకుండా ఈ సాంప్రదాయాలు భవిష్యత్తు తరాలకి కొనసాగించాలని పెద్దలంతా ఐక్యతగా ఈ కార్యక్రమాలు, రంగవల్లికలు ఒక పక్క, బలవేషాలు ఒక పక్క, మా మహిళా అక్క చెల్లెమ్మలంతా కూడా మన కుటుంబాల్లో పెద్దల్ని ఒక పక్కన ఇంట కొలిచి బయటకు వచ్చి ఈ వేడుకల్లో పాలు పంచుకోవడం ఒక పక్క, ఈ వేదికపై ఉన్న మా సోదరులందరూ ఈ పండగ వాతావరణంలో ఒకే వేదికపై నుంచి కలిసికట్టుగా పండగ జరుపుకోవడం ఒక పక్క, ఇవన్నీ చూస్తుంటే మన మంగళపాలెం గ్రామం భవిష్యత్తు కూడా సాంప్రదాయాలకు నిలయముగా మన గ్రామం ఒక ఆదర్శంగా ఉంటుందని నాలాంటి ఆడబిడ్డ ఆ విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ ఈ సాంప్రదాయాలు కొనసాగించాలి, మన తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తులు ఇవే అనే విధంగా మన పిల్లలకు చెప్పాలి అని కూడా నాలాంటి ఒక తల్లిగా తల్లులందరూ కూడా మన పిల్లలకు చెప్పాలని తెలియజేస్తూ ఈ భోగి సంక్రాంతి, మకర సంక్రాంతి మన ఈ పండగల్లో భగవంతుడిని కొలుచుకుంటూ ఆ తండ్రి మన రైతు కుటుంబాల్లో సిరి సంపదలతో ఆరోగ్యాలతో మనకు వర్ధిల్లాలని ఆశీర్వదించాలని మరొక్కసారి కోరుతూ మరి పండగలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు రాంప్రసాద్ గారు నా తరపున, మా కుటుంబం తరపున, తెలుగుదేశం పార్టీ మండల టీం అందరి తరపున పేరు పేరున గ్రామ పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.